హాయ్ అండి, I'm Bhagya, welcome to our channel. ఇవాళ మనం జొన్న రొట్టెలు ఎలా చేయాలో చూద్దాం. నాకు ఇదివరకు అయితే జొన్న రొట్టెలు చేయడం అసలు వచ్చేదే కాదు. 1 ఇయర్ బ్యాక్ వరకు కూడా 1 ఇయర్ నుంచి చేసేస్తున్నా. అది ఎలా అంటే మా పక్కన ఆంటీ ఒకసారి చేసేటప్పుడు చూపించారు, ఇంత ఈజీనా అనిపించింది నాకైతే. అప్పటి నుంచి ఇంట్లో అందరికీ చేసేస్తున్నా. ఇదివరకు జొన్న రొట్టె చేయాలంటే చాలా భయం అనమాట. చేశానంటే చాలా మందంగా వచ్చేది, లేకపోతేనేమో ఇండియా, ఆస్ట్రేలియా, పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ అన్ని మ్యాప్స్ నా జొన్న రొట్టెల్లోనే కనిపించాయి అనమాట. ఇది అందరికీ అనుభవం అయ్యి ఉంటుంది. ఇప్పుడు చూడండి, బాగా మంచిగా చేస్తున్నాను, బాగా వస్తున్నాయి, స్మూత్గా ఉంటున్నాయి, మెత్తగా ఉంటున్నాయి, తినడానికి కూడా చాలా బాగుంటున్నాయి. వెయిట్ లాస్ చేసే వాళ్ళకైతే ఈ జొన్న రొట్టె చాలా మంచిది. మనం ఈ సైజు జొన్న రొట్టె ఒక 2 తిన్నామంటే మనకి హెవీగా ఉంటుంది అనమాట, పొట్ట కూడా ఫుల్ అయిపోయినట్టు ఫీలింగ్ వస్తుంది. మంచి కూర, పులుసు కూర కానీ, టమాటా కర్రీస్ కానీ, కొంచెం మసాలా కర్రీస్ కానీ ఇందులో పులుసులాగా పెట్టుకుని తిన్నామంటే చాలా బాగుంటుంది. ఇక జొన్న రొట్టెలు తినడం వేస్ట్, రావట్లేదు అనేసి మానేశాక ఇక్కడికి హైదరాబాద్ వచ్చాక మా పక్కన ఆంటీ చూపించారనమాట. ఇక్కడ చాలా మంది అంతే నైట్ మంచిగా జొన్న రొట్టెలు చేసుకొని తింటారనమాట. మనకిలాగా రైస్ తినరనమాట. ఎందుకనో ఏమో కానీ ఇక్కడ చాలా మంది అంతే, ఈ చుట్టూత ప్లేసుల్లో అందరూ అంతే జొన్న రొట్టె తింటారు, బాగా అలవాటు అంట వాళ్ళకి. జొన్న రొట్టె చేయాలంటే ఫస్ట్లో చాలా కష్టం అనిపించేది అనమాట. ఎందుకంటే ఇది చాలా ఎక్కువ టైం కాల్చాలి, గ్యాస్ కూడా తొందరగా అయిపోయింది. ఒక 3 నెలలు వచ్చే గ్యాస్ కూడా 2 మంత్స్లోనే అయిపోయింది అనమాట ఈ జొన్న రొట్టెలు కాలిస్తే. ఇక చేయటం అలవాటు అయ్యాక మాత్రం నేను బాగానే చేస్తున్నాను. పిల్లలకైతే రోజు ఒకటి పెట్టచ్చు, కొంచెం అన్నంతో పాటు. మనమైతే ఒక 2 రొట్టెలు తిన్నామంటే సరిపోతుంది.
ఇక జొన్న రొట్టె ఈజీగా ఎలా చేసుకోవాలంటే ఒక గ్లాస్ జొన్న పిండికి ఒక గ్లాస్ వాటర్ తీసుకోవాలి జొన్న పిండిలో కలపడానికి. ఈ వాటర్ని గ్యాస్ మీద ఒక వెడల్పాటి గిన్నె పెట్టుకొని ఆ గిన్నెలో పోసుకోవాలి. వెడల్పాటి గిన్నె ఎందుకంటే మనకి కలుపుకోవడానికి కొంచెం ఈజీగా ఉంటుంది. ఆ వాటర్ అనేది ఒక పొంగు రావాలన్నమాట. ఒక పొంగు వచ్చాక పిండిని అందులో వేయాలి. వేసాక ఒక్క నిమిషం అలా తిప్పి గ్యాస్ బంద్ చేసి కిందకి దింపుకోవాలి. తర్వాత పిండి వాటర్ బాగా కలిసేటట్టు గెంటితో బాగా తిప్పుకోవాలి. ఇప్పుడే చేయబడితే చేయి కాలిద్ది అనమాట, వేడిగా ఉంటుంది కదా, అందుకని గెంటితో తిప్పుతున్నాను. నేను ఇందులో ఏం చేశానంటే పాలకూర పేస్ట్ అనేది వేసుకున్నాను. పాలకూర 2-3 కట్టలు ఉడికించి ఇట్లా పేస్ట్ని కలుపుకున్నాను. ఇక పాలకూర పేస్ట్ వేసాక కూడా పిండిని బాగా గెంటితో అలా కలుపుకోవాలి, పాలకూర అనేది పిండిలో కలిసేటట్లు. ఇక పిండి కొంచెం చల్లారాకైతే మనం చేత్తో కలుపుకోవచ్చు ముద్దలాగా. అప్పటికే కొంచెం లైట్గా వేడిగానే ఉంటుంది. ఇలా వేడిగా ఉన్నప్పుడే ఇది జొన్న పిండి అనేది రొట్టె చేసుకోవాలన్నమాట. అట్లా బాగా కలుపుకోవాలి మొత్తం కలిసేటట్లు. నేను ఇక్కడ ఒక విషయం చెప్పడం మర్చిపోయాను, సాల్ట్ కూడా కలుపుకోవాలి. అట్లా వాటర్ మరిగేటప్పుడే మనకి టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. ఇందులో క్లిప్ మిస్ అయింది.
ఇక తర్వాత అయితే జొన్న పిండిని మనం ఎంత రొట్టె చేసుకోవాలో, పెద్దదైతే కొంచెం పెద్ద ఉండ చేసుకోవాలి, లేకపోతే చిన్న ఉండ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత మనం రొట్టె చేసుకోవడానికి కింద మనకి ఇది చపాతీ గోధుమ పిండి కవర్ వస్తుంది కదా, కేజీ పిండి కవర్ పెద్దగా ఉంటుంది కదా, అదైతే వేసుకున్నాను నేను. తర్వాత పిండి ముద్దకి జొన్న పిండిని పొడి పిండిని అటు ఇటు పట్టించి అట్లా మనం చపాతీ చేసే కర్రతోనే చిన్నగా చేసుకోవాలి. స్మూత్గా రుద్దుకుంటూ, గట్టిగా రుద్దకూడదు, ఇరిగిపోతాయి. చేసేటప్పుడైతే కొంచెం జొన్న పిండిని అట్లా చల్లుకుంటూ రుద్దుతూ ఉంటే స్మూత్గా బాగా సాగుతుంది రొట్టె అనేది. ఇందులో పాలకూర పేస్ట్ చేసాం కదా, పాలకూరకు బదులు ఏదైనా కలుపుకోవచ్చు మనకి ఇష్టమైంది. బీట్రూట్ పేస్ట్ కానీ, క్యారెట్ పేస్ట్ కానీ, లేకపోతే వేరే మెంతి పేస్ట్ కానీ ఏదో ఒక పేస్ట్ కలుపుకొని చేసుకోవచ్చు. ఇక రొట్టెని రుద్దాకైతే ఈజీగా వస్తుంది మన చేతిలోకి, పిండి పెట్టి రుద్దాం కాబట్టి. దాన్ని తీసి పెనం మీద వేసుకోవాలి. పెనం మీద వేసాక కొంచెం హైలోనే పెట్టుకోవాలి గ్యాస్ అనేది. ఒకవైపు అంతా కాలింది అనుకున్న తర్వాతనే తిప్పేయాలి, లేకపోతే పెనానికి అతుక్కుంటుంది. ఇక ఆయిల్ ఇష్టం లేని వాళ్ళైతే ఆయిల్ రాసుకోవాల్సిన అవసరం లేదు. నేను ఇక్కడైతే కొంచెం ఆయిల్ రాసుకుంటున్నాను. కొంచెం ఆయిల్ రాయడం వల్ల ఏంటంటే రొట్టె అనేది స్మూత్గా ఉంటుంది, తినటానికి కూడా బాగుంటుంది. ఇక ఒకవైపు ఆయిల్ రాసాకైతే రెండో వైపు కూడా తిప్పేసుకొని ఆయిల్ రాసుకొని అటు ఇటు తిప్పుకుంటూ బాగా కాల్చుకోవాలి. జొన్న రొట్టె కాలవడానికి కొంచెం ఎక్కువ టైమే పడుతుంది. నేనేదో వీడియోలో అట్లా చూపించా కానీ అది కాల్చే టైం చాలా పడుతుంది. అది కాక ఏంటంటే కొంచెం కాలవకపోతే పచ్చి పచ్చిగా ఉంటుంది, మంచి కాల్చే దించాలన్నమాట రొట్టెని. ఇక జొన్న రొట్టె చేసుకోవడానికి అయితే మ్యాజిక్ అంతా ఎందులో ఉందంటే మనం కలిపే వాటర్లోనే ఉందన్నమాట. ఆ వాటర్ అనేది కరెక్ట్గా కలిపామని అంటే మనకి జొన్న రొట్టె అనేది చాలా ఈజీగా వస్తుంది. కొంచెం ఎక్కువైనా కానీ మెత్తగా అయిపోతుంది పిండి, కొంచెం తక్కువైతేనేమో పగుళ్ళు వస్తాయన్నమాట రొట్టెకి. కాల్చేటప్పుడు నేను ఆయిల్ రాసా కాబట్టి వాటర్ అనేది అద్దలేదనమాట. లేకపోతే బయట కాల్చేటప్పుడు కూడా చూడండి వాటర్ అద్దుతూ ఉంటారు, ఎందుకంటే ఆ హీట్ పెడితేనే అది కాలుతుంటుంది. ఆ హీట్కి పగలకుండా ఉండడానికి పైన వాటర్ అద్దుతూ ఉంటారనమాట. జొన్న రొట్టెని పెనం మీద వేయగానే గ్యాస్ అనేది సిమ్లో పెట్టుకోవాలి, ఎందుకంటే మనం ఇటువైపు ఇంకోటి చేస్తూ ఉంటాం కాబట్టి అది మాడకుండా ఉంటుంది. దాన్ని అటు ఇటు తిప్పుకుంటూ తర్వాత హై ఫ్లేమ్లో పెంచుకొని తర్వాత కాల్చాలి. హై ఫ్లేమ్లో పెడితేనే జొన్న రొట్టె అనేది బాగా కాలుతుంది. ఇక ఇదంతా మనకి అది జొన్న రొట్టె కాల్చేటప్పుడు అర్థమైపోతుంది అనమాట. అట్లా సిమ్లో పెట్టుకోవడం, హైలో పెట్టుకోవడం మేనేజ్ చేసుకుంటూ ఉండాలి.
జొన్న రొట్టె చేసేటప్పుడు ఇంకో విషయం ఏంటంటే, ఇప్పుడు మనం వాటర్ వేడి చేసి ఒక గ్లాస్కి పిండికి ఒక గ్లాసు వాటర్ కలుపుతున్నాం కదా. ఇక కలిపాక డ్రైగా ఉంది పిండి ఎక్కువైందని చల్లటి నీళ్ళు కలిపినా అది రొట్టె రాదనమాట, ఇరిగిపోతుంది. అలాగని మళ్ళీ అనుకైపోయింది పిండి ఇంకొంచెం కలుపుదామని మామూలు పిండి పొడి పిండి కలిపామనుకోండి, అది కూడా రొట్టె అనేది ఇరిగిపోయిద్ది అనమాట. అందుకని వాటర్ కలిపేటప్పుడే జాగ్రత్తగా కలుపుకోవాలి కరెక్ట్గా. పిండి కూడా ఏంటంటే మనం వేడి నీళ్ళు కలిపిన తర్వాత ముద్ద చేసినాక వెమ్మటే చేసుకోవాలన్నమాట. ఎన్ని రొట్టెలో అన్ని రొట్టెలు చేసుకోవాలి. ఇక తర్వాత చేద్దామని పక్కన పెడితే మాత్రం తర్వాత చేయటానికి ఆ పిండి రాదు, ఆరిపోయిందంటే. ఇక జొన్న రొట్టెలోకి అయితే మనకి వాటరీ వాటరీగా ఉన్న కర్రీస్ అయితేనే బాగుంటాయి. అంటే ఆనపకాయ కర్రీ పాలు పోసి వండింది కానీ, లేకపోతే మసాలా కర్రీస్, టమాటా కర్రీస్, చికెన్ అయినా బాగుంటుంది. ఇట్లా కొంచెం వాటరీగా ఉన్న కర్రీస్ అయితే చాలా బాగుంటాయి. మనకి
తినేటప్పుడు కూడా డ్రైగా ఉండకుండా స్మూత్గా జారిపోతుంది అనమాట.
చూడండి, రొట్టె కూడా చాలా మెత్తగా ఉంది, ఇట్లా తుంపగానే వచ్చేసింది.
ఇక ఇక్కడైతే మామూలు ప్లెయిన్ జొన్న రొట్టె అనేది చూపిస్తున్నాను. కాగేటప్పుడే, వాటర్ కాగేటప్పుడే కొంచెం టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఇదేంటంటే ఒక హాఫ్ స్పూన్ అనేది నెయ్యి వేస్తున్నాను అనమాట. ఇట్లా నెయ్యి వేయటం వల్ల ఏంటంటే మనకి కొంచెం స్మూత్గా వస్తుంది రొట్టె అనేది. సేమ్ అలాగే ఇంకా వాటర్లో గెంటతో అలా ఒక్క నిమిషం తిప్పుకొని గ్యాస్ ఆఫ్ చేసి దింపేసుకోవాలి. పిండి మొత్తాన్ని గెంటితో అలా తిప్పుకొని కొంచెం చల్లారింది అనుకున్నాక చేతితో ఉండ చేసుకోవాలన్నమాట. ఉండ చేసుకొని మనకి ఎంత సైజు కావాలో అంత ఉండలు చేసుకొని ఉంచుకోవాలి. ఇక పెద్దవి చేస్తే ఇరిగిపోతాయి, ముక్కలు ముక్కలు అవుతాయి అని భయపడే వాళ్ళైతే కొంచెం మనం చపాతీ చేసుకుంటాం కదా, ఆ సైజులో చేసుకోవచ్చు. అది కూడా మనం చపాతీ రుద్దే చెక్క మీదే చేసుకోవచ్చు. ఇక చేసేటప్పుడు రొట్టె అయితే ఇరిగిపోవడం కానీ ముక్కలు అవ్వడం కానీ జరగదనమాట. మనం వాటర్ అనేది కరెక్ట్గా కలుపుకున్నామంటే పిండి మంచిగా సాగుతుంది, మంచిగా ఉంటుంది, ఇరగదు అసలు. ఇక నేను ఈ ప్లెయిన్ రొట్టెలో అయితే ఆయిల్ రాయలేదనమాట, అందుకని వాటర్ అనేది కొంచెం అద్దుతున్నాను. ఇక ఇలా వాటర్ అద్దితే రొట్టె అనేది మాడకుండా ఉంటుంది. ప్లస్ ఏంటంటే పగలకుండా ఉంటుందని అయితే అట్లా అద్దుతారని అయితే అనుకుంటున్నాను నేను. మీకు తెలిసిన వాళ్ళైతే కామెంట్ పెట్టండి నాకు. ఇక ఇంతకుముందు చెప్పినప్పుడైతే మర్చిపోయాను. ఇక జొన్న రొట్టెలోకి అయితే పప్పు అనేది అయితే మంచి ఆప్షన్ అనమాట. పప్పు చాలా బాగుంటుంది రొట్టెలోకి.
ఇక పచ్చి ఉల్లిపాయ తినే వాళ్ళైతే పచ్చి ఉల్లిపాయ ముక్కలు కూడా కోసి పక్కన పెట్టుకుంటారు. చాలా బాగుంటుంది ఉల్లిపాయ నుంచుకొని తింటుంటే. ఉల్లిగడ్డ కారం కూడా కొంతమంది రొట్టెకి రాస్తారు, లేకపోతే ఉల్లిపాయ కారం చేసుకుని కూడా తింటూ ఉంటారనమాట. నేను ఇక్కడ చూస్తూ ఉంటాను. ఇక నేనైతే పాలక్ రోటీని ఆనపకాయ కర్రీ అండ్ బెండకాయ ఫ్రైలో తినేసాను, చాలా బాగుంది. మామూలు రోటీ అయితే పప్పులో చాలా బాగుంది.
ఓకే అండి, మరి నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయకుండా చాలామంది చూస్తున్నారు, అందరు సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you.